చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేటీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ఫా ప్రొసీజరల్ ల్యాబ్స్ అని ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రశాంత్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయడం చేతగాక పాలన గాలికొదిలేసి కేసులంటూ విచారణ కమిషన్లంటూ కాలం వెల్లగక్కుతున్న సంగతి తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. ఇవాళ ఆయన ఆయన కుటుంబం చేస్తున్నటువంటి అవినీతిని, ఆయన వైఫల్యాలను మరి ఎత్తిచూపుతున్నందుకు, ప్రశ్నిస్తున్నందుకు మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద కక్షతోటి ఆయన గొంతు నొక్కటానికి ఇవాళ ఒక అక్రమ కేసు పేరు మీద భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భయపడే ప్రసక్తి లేదు. ఇవాళ కేటీఆర్ గారు నాలుగోసారి ఎమ్మెల్యే. ఇవాళ గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ శాసనసభ నడుస్తూ ఉన్నది. శాసనసభ నడుస్తున్న సందర్భంలో నాలుగవసారి ఎమ్మెల్యే ఎన్నికైనటువంటి మరి కేటీఆర్ గారి మీద అక్రమ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నిన్న ఇష్యూ చేయడం జరిగింది. మేము అందుకే కేటీఆర్ గారు కూడా మొన్న నుంచి చెప్తా ఉన్నాడు, ఈ కార్ రేసింగ్లో ఏమీ లేదు, అదంతా ఉట్టిది, మీరు తప్పకుండా ఈ అసెంబ్లీలో చర్చ పెట్టండి, నేను ఉన్న విషయాలు చెప్తాను, ఈ రేవంత్ రెడ్డి యొక్క కక్షపూరిత వైఖరి ఏందో సమాజానికి కూడా తెలవాలి, తెలంగాణ ప్రజలకు తెలవాలి, మీరు అసెంబ్లీలో చర్చ పెట్టండి అని గత మూడు నాలుగు రోజుల నుంచి అడుగుతున్నా వాళ్ళ చర్చను తీసుకురావట్లేదు. మూడు రోజుల క్రితం మేము టీఆర్ఎస్ శాసనసభ పక్షం తరఫున స్పీకర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్ రేసింగ్ మీద చర్చ పెట్టండి అని ఆయనకు ఇవ్వడం జరిగింది. మరి దాన్నే ఇవాళ మేము మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఏదో కుట్రతోటి కేసులు పెట్టి ఏదో చేద్దామంటే నడవదు. ఇవాళ శాసనసభ నడుస్తున్నది కాబట్టి, కేటీఆర్ గారు నాలుగోసారి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి, శాసనసభ నడుస్తున్న సందర్భంలో ఆయన మీద అక్రమ కేసులు పెట్టినారు కాబట్టి కేటీఆర్ గారి వల్ల ఈ కార్ రేసింగ్ మీద తన వాదనను వినిపించటానికి చర్చను మరి అనుమతించాలని చెప్పి స్పీకర్ని మనం ఇవాళ మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా సవాల్ చేస్తూ ఉన్నాం, ముందుకు రండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు చర్చ పెట్టండి ఈ కార్ రేసింగ్ మీద. కేటీఆర్ గారు మీదేందో అదేందో ఉన్నదేందో అన్ని విషయాలు కూడా బయట పెడతాడు. మరి తప్పించుకుందాము, చర్చ లేకుండా తప్పించుకుందామని చూస్తే మాత్రం ప్రజాక్షేత్రంలో కూడా మేము దీన్ని చర్చ పెడతాం. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఈ చర్చ తీసుకునేదానిక శాసనసభలో మా పోరాటం కొనసాగుతుంది. Thank you.
నిరూపించుకోవాలని బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
కేసు, న్యాయము, చట్టము అవన్నీ మేము చూసుకుంటాం. కానీ వాళ్ళ శాసనసభ జరుగుతున్న సందర్భంలో ఒక నాలుగు సార్లు ఎన్నికైన ఎమ్మెల్యే మీద కేసు పెట్టారు కాబట్టి ఆయన ఒక ఎమ్మెల్యేగా మరి దాని విషయాలన్నీ కూడా ఇవాళ చర్చ పెడతాం, శాసనసభ ద్వారానే ప్రజలకు తెలియనిద్దామని అడుగుతుంటే ఈ ప్రభుత్వానికి భయం ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. చర్చను తీసుకోవాలని చెప్పి మేము మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీజేపీ వాళ్ళు అడుగుతారట, బీజేపీ వాళ్ళు అడుగుతారు. అంటే బీజేపీ కాంగ్రెస్ ఒక్కటిగా పనిచేస్తుంది ఇక్కడ అనే విషయం స్పష్టంగా మనకు తెలుస్తుంది.
అంటే మీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలి, భయం ఎందుకు అంటున్నారు?
వంద శాతం కాంగ్రెస్ సంబంధించిన మంత్రి ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నాయనే అందులో ఏమి అవినీతి చేయలేదు కేటీఆర్ గారు, మేము అవినీతి అని మేము అనడం లేదు, ప్రొసీజరల్ ల్యాప్స్ ఉంది అని చెప్పి సాఫ్గా మీ మీడియా ముందు ఇక్కడ నిలబడి చెప్పిండు చెప్పిండు మరి దానికి ఈ బీజేపీ వాళ్ళకి ఏమవసరం అని వంత పడుతున్నారు అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తుంది, బడే బాయ్ చోటే బాయ్ ఒకటే లైన్లో ఉన్నారు అనే విషయాన్ని ఇవాళ స్పష్టంగా చెప్తుంది.
ఈడీ పొంగులేటి, ఈడీ పొంగులేటి.
బీజేపీ తగుదునమ్మా అని బీజేపీకి ఏం అవసరం అంటే మధ్యాహ్నం రావడానికి ఇక్కడ అడిగితే బీజేపీ కాంగ్రెస్ మీద మాట్లాడాలి. అక్కడ కాంగ్రెస్ బీజేపీ మీద ఏం ఆరోపణ చేస్తుందో ఢిల్లీలో ఇవాళ ఇక్కడ అదే జరుగుతుంది. వాస్తవానికి అక్కడ రాహుల్ మాట ఒకటి ఉంది, ఇక్కడ చోటేబాయ్ మాట ఒకటి ఉంది. బడే బాయ్ చోటేబాయ్ ఒకటే లైన్లో ఉన్నారు అనే దానికి ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నదే సా సాక్ష్యం. తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల, ఈ దేశాన్నే మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితులలో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం, మా వాయిస్ను మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేటీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ అని ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా.
నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్ని మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం, మా వాయిస్ను మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ అని ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్ని మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం, మా వాయిస్ను మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ అని ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్ని మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితులలో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. మా వాయిస్ను, మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్నే మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితులలో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. మా వాయిస్ను, మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్నే మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా?
మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. మా వాయిస్ను, మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్ని మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్ ఉన్న పదవులు తీసి మీ ముఖాన కొట్టి ప్రజల తరఫున వీరుడు. గవ్వాలే భయపడని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వారసులు ఇవాళ భయపడతామా? మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వెధవ వేషాలు వేసినా, ఎన్ని చేసినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము శాసనసభలో నిలదీస్తాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. మా వాయిస్ను, మా గొంతును ప్రజలకు వినిపిస్తూనే ఉంటాం. మా నిజాయితీ ఏందో ప్రజలకు తెలుసు, నువ్వు చేస్తున్న చిల్లర వేషాలు ఏందో కూడా ప్రజలకు తెలుసు. మేము ఇవాళ కూడా సభలో అదే డిమాండ్ చేయబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫార్ములా పైన మీరు పెట్టిన కేసు విషయంలో చర్చ జరగాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేసీఆర్ గారి పైన నిన్న పెట్టిన కేసు విషయంలో కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో ఎక్కడ ఏమీ లేదనే విషయం స్వయంగా పొన్నం ప్రభాకరే చెప్పిండు. అందులో అవినీతి జరిగిందని మేము అంటలేం. ప్రొసీజరల్ ల్యాబ్స్ ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే దాని విచారణ వేరే ఉంటుంది. ఈ చిల్లర వేషాలు బంద్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సభలో చర్చ జరగాలని చెప్పి డిమాండ్. అన్నిటికీ వదిలిపెట్టి అన్నిటికీ తెగించి వచ్చి తెలంగాణ కొరకు మొదలుపెట్టిండు కేసీఆర్ ఒక్కడిగా. నీ బాసులు, నీ పాత బాసులు, నీ కొత్త బాసులు ఓ ఆకాశమంతలు ఎత్తులున్నారయ్యాల. ఈ దేశాన్ని మేము నడుపుతున్నామని విర్రవీగుతున్న సందర్భం అది. ఆ రోజే కేసీఆర్.